Welcome to APTODAY NEWS. Srikakulam అంగన్వాడీలు 23 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం మొండి వైఖరి వీడకపోవడంతో అధికారులు బెదిరింపులకు నిరసనగా అంగన్వాడీలు వేలాదిగా తరలివచ్చి కలెక్టరేట్ ముట్టడి. అంగన్వాడీలపై ప్రభుత్వం, అధికారుల బెదిరింపులు ఆపాలని సిఐటియు జిల్లా అధ్యక్ష,ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మన్నాయుడు, పి తేజేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు K Nagamani, AP Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్ష,ప్రధాన కార్యదర్శులు కె కళ్యాణి, డి సుదర్శనం డిమాండ్ చేశారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించాలని తదితర డిమాండ్లతో AP Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో అంగన్వాడీలు 23 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం మొండి వైఖరి వీడకపోవడంతో వేలాదిగా తరలివచ్చిన అంగన్వాడీలు కలెక్టర్ కార్యాలయం వద్ద బైఠాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కరించకుంటే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం మొండి వైఖరి వీడకుంటే తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. అంగన్వాడీలకు మంత్రులు, అధికారులు సెంటర్లు తెరవాలని, లేకుంటే ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తున్నారని, ప్రభుత్వ బెదిరింపులకు వెనుకడుగు వేసేది లేదని, సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె పోరాటం ఆగదని స్పష్టం చేశారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుండా సెంటర్ల తాళాలు బద్దలు కొట్టడం, నోటీసులు ఇవ్వడం, ఉద్యోగాలు తొలగిస్తామని బెదిరించడం, నిర్బంధం ప్రయోగించడం దారుణమన్నారు. ఇటువంటి పద్ధతులు మానుకోవాలని హితవు పలికారు. అంగన్వాడీ అక్క చెల్లెళ్ళపై ప్రేమ ఉందని చెప్పే ముఖ్యమంత్రి వారిని రోడ్డున పడేయడం సిగ్గుచేటన్నారు. అంగన్వాడీలను చర్చలకు పిలిచి ప్రధాన డిమాండ్ అయిన వేతనాలు పెంచలేమని చెప్పడం సరికాదన్నారు. అంగన్వాడీలకు తెలంగాణ కంటే కనీసం 1000 రూపాయలు అదనంగా వేతనాలు పెంచుతామని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు సరఫరా చేయాలని, బీమా సౌకర్యం కల్పించాలని, గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
వచ్చిన మన సిఐటియు నాయకత్వానికి, అలాగే మన సిపిఎం పార్టీ నాయకులు గోవిందరావు గారికి, అలాగే శ్రామిక మహిళా కన్వీనర్ నారాయణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ఓబీ మెంబర్స్ అందరికీ, అలాగే జిల్లా కమిటీ మెంబర్స్ కి, సెక్టార్ లీడర్స్ నాయకత్వానికి సమ్మె విరమించమంటే సమ్మె రాష్ట్ర నాయకులు విరమించమని చెప్పారు. అలాగే జిల్లా నాయకత్వాన్ని విరమించమని చెప్పేసి జిల్లా నాయకత్వాన్ని కూడా పిలవడం జరిగింది. కానీ జిల్లా నాయకత్వం ఎవరూ వెళ్ళలేదు. సమ్మె మేము విరమించము, మా తాలూకు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మనం చెప్పాము. అలాగే మన తాలూకా ఒంటరిగా ఉన్న అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా మీరు సమ్మె విరమించండి, మీరు సెంటర్లు తెరవండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా సరే మేము తెరవమని చెప్పారు. ఈ రోజు ప్రతి ఒక్క ఆయమ్మకి కూడా సూపర్వైజర్ ఫోన్ చేసి మీరు సెంటర్లు తెరుస్తారా లేదా?
ఉందండి. మా మీద కనీసం ప్రభుత్వం అనేది అంత మొండి వైఖరితో అలాగా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంది. 23 రోజుల నుంచి కూడా మేము ఎండనక వాననక మా ఫ్యామిలీని వదిలేసి మేము రోడ్డు పాలు అయి ఉన్నాము.
ఈ రోజుకి అంగన్వాడీ సమ్మె 23వ రోజుకు చేరుకుంది. 23వ రోజుకు చేరుకొని సమ్మె ఉధృతంగా చేస్తున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ స్పందించే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు స్పందించకపోగా అంగన్వాడీల మీద ఉక్కుపాదం మోపాలని చెప్పి 5వ తారీఖు నుంచి ఆలోచిస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగన్వాడీలు ఈ రోజు వెనక్కి తగ్గేదే లేదు. మన సమస్యలు పరిష్కారం అయ్యేదాకా కూడా వీళ్ళేమి గొంతుమ కోరికలు ఏం కోరట్లేదు, న్యాయమైన కోరికలు కోరుతున్నాం. కనీస వేతనం ఇమ్మని, అలాగే సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే యాప్లు అనేకం ఇచ్చారు, ఈ యాప్లు కూడా రద్దు చేయాలని. ఈ మూడు సమస్యలు పరిష్కారం చేయకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక ఒత్తిళ్లు తీసుకుని వస్తా ఉన్నారు. ఆ ఒత్తిళ్ళకి మాత్రం మేము తలగ్గేది లేదు. 23 రోజులు కాదు, ఎంత రోజులైనా సరే మేము సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారం అయ్యేదాకా మేము సమ్మె కొనసాగిస్తామని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
పేరు చెప్పండి. పేరు.
నా పేరు కె నాగమణి, శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్.
ఓకే.